వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, మోహన్ కృష్ణ గారికి, మోహన్ రూప గారికి, మా మిత్రులు దయాకర్ గారికి, పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడకు అవార్డ్స్ కోసం విచ్చేసిన కళాకారులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. తెలుగు ప్రజల కథానాయకుడు, ప్రజానాయకుడు. తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి కీర్తి మనకి నందమూరి తారక రామారావు గారు లాంటి గొప్ప వ్యక్తులు వల్లనే. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా అంటే ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడు ఇవాళ మేము మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఇవాళ ఈ అసోసియేషన్ స్థాపించడానికి వారు మహానుభావులు ఎంతో కృషి చేశారు. అలాగే South Indian Movie Artist Association కూడా నందమూరి తారక రామారావు గారు, అలాగే ఎందరో మహనీయులు కలిసి చేస్తేనే వచ్చింది. కళాకారులు అనేవాళ్ళు కళని చైతన్యవంతం, ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి ఉపయోగించాలి. Art is the most powerful form to sensitize the people against social atrocities. అందుకని నందమూరి తారక రామారావు గారు వారి సినిమాల ద్వారా ప్రజల్ని ఎంత చైతన్యవంతం చేశారో దానికి ఉదాహరణ వారు కేవలం 9 నెలల్లో పెట్టిన పార్టీని ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి రావటమే కాదు, దేశవ్యాప్తంగా కూడా వారికి పిఎం అయ్యే అంత అవకాశాలు వచ్చినప్పటికీ కేవలం తెలుగు ప్రజల కోసం పోరాడిన ఈ మహనీయుడికి భారతరత్న ఇంతవరకు రాలేదు. అందుకని ఈ వేదిక సాక్షిగా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వవలసిందిగా, ఎందుకంటే వారికి భారతరత్న అనే అవార్డు ఇవ్వటం భారతరత్న అవార్డుకే చాలా గౌరవం ఇచ్చిన గౌరవం వస్తుంది. అందుకని తెలుగువారి అందరి తరఫున, తెలుగు ఇండస్ట్రీ తరఫున, తెలుగు ప్రజల తరఫున, అందరి తరఫున నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వవలసిందిగా మీ అందరి తరఫు నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.